జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. పాండవులు పాండవ పక్షంలో ఉన్నటువంటి వారంతా కలిసి చేసినటువంటి శంఖనాదము ఈ భూమిని ఆకాశాన్నంతటిని కూడా దద్దరిల్లేటట్టుగా చేస్తూ కౌరవుల యొక్క హృదయాలన్నింటినీ కూడా బ్రద్దలు చేశాయి. ఈ అర్థాన్ని భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య పాదారవిందముల దగ్గర అర్జునుడి స్థానములో మనమే కూర్చున్నట్టుగా, శ్రీకృష్ణ భగవానుడు మనకే సాక్షాత్తుగా గీతోపదేశం చేస్తున్నట్టుగా భావన కొనసాగిస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీంచైవ తుములోపి అనునాదయన్. ఓం. ఈ శ్లోకం నుండి మనం గమనించి పాటించాల్సినటువంటి మంచి మాట, నువ్వు క్రమశిక్షణతో బలమైనటువంటి సంకల్పముతో మంచి పనులు చేస్తూ ఉండు. నీ సంకల్ప బలమే నీ శత్రువుల్లో భయాన్ని పుట్టిస్తుంది. శ్రీమద్భగవద్గీత సారాంశముగా భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఆరు అరవై తొమ్మిది శ్లోకాల్లో చెప్పినటువంటి మాటలు, నన్ను ఒక్కడిని మాత్రమే శరణాగతి చేయి, మామేకం శరణం వ్రజ, ఏడవనే ఏడవకు, మా శుచః, నేను నిన్ను సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. నా భగవద్గీతను భక్తులకు పరిచయము చేస్తూ ఉండు. అలా చేస్తే నువ్వంటే నాకు చాలా ఇష్టమవుతావు. ఇప్పుడు మనం భగవంతునితో ఈ రకంగా మాట్లాడుకుందాం. హో శ్రీమన్నారాయణ, నేను క్రమశిక్షణతో బలమైనటువంటి సంకల్పముతో మంచి పనులు చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయిస్తా. హో శ్రీమన్నారాయణ, నేను ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను శ్రీమద్భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతము భాగవత గ్రంథానికి నమస్కారము చేద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షికి నమస్కారము చేద్దాం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కారము చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు, ఓ మహర్షులారా, వ్యాస భగవానునితోని నారద మహర్షి ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ వ్యాస, శ్రీమన్నారాయణుని లీలలను స్మరించు, వివరించి చెప్పు. భగవద్భక్తి అన్నటువంటిది ఒక్కటే మనిషిని తరింపచేస్తుంది. వ్యాస, శరీరంతో కర్మ చేయటం అనేటటువంటిది తప్పదయ్యా, కానీ ఆ కర్మను భగవంతుని పాదారవిందములయందు సమర్పించటమనేటటువంటిది ప్రతి ఒక్కరికి కర్తవ్యం.
ఆ విధంగా భగవత్పాద సేవనముతోనే మానవులు మళ్ళీ సంసారాన్ని పొందరు. ఓ వ్యాస, ఒకవేళ ఈ జన్మలో పరిపూర్ణమైనటువంటి భక్తి యోగనిష్ఠుడు కాకపోయినా మళ్ళీ జన్మలో ఆ ముకుంద చరణారవింద శరణాగతి వాసన ఇంకా వారిలో ఉంటుంది కనుక ఆ భక్తిని వదలకుండా భక్తినే ఆచరిస్తూ తరిస్తారయ్యా. అందుకని దేవుడి పాదములయందు సేవ చేయగలిగేటటువంటి, చేయాలి అనేటటువంటి రుచిని కలిగించేటటువంటి భగవంతుని యొక్క గుణములను, భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కథారవిందములను వర్ణించేటటువంటి, వివరించి చెప్పేటటువంటి ప్రబంధాన్ని, గ్రంథాన్ని రచించు. హో వ్యాస, భగవంతుడు ఈ సృష్టి స్థితి లయములను చేసినటువంటి వాడు, అతనే మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు. అట్లాంటి పరమపురుషుని అంశతో నువ్వు పుట్టావు వ్యాస. కనుక ఆ భగవంతుని యొక్క అవతారములను, అవతార చేష్టితములను కీర్తించు. నువ్వు చేయాల్సినటువంటి పని చేసినటువంటి వాడివవుతావు, కృతకృత్యుడవు అవుతావు. అప్పుడు నీ మనస్సులోని అసంతృప్తి పోతుంది. వ్యాస, మానవ జన్మ సార్థకం కావాలంటే కేవలం ఉపవాసాదులతో కాదయ్యా. మానవ జన్మ సార్థకం కావాలంటే కేవల మంత్రజపాలతో కానే కాదయ్యా. మానవ జన్మ సార్థకం కావాలంటే కేవల వేదాధ్యయనములతోనో, యజ్ఞములు చేయటం వల్లనో, కేవలం బావులు చెరువులు తవ్వించి ఆనకట్టలు కట్టించటం వల్లనో, కేవలం జ్ఞానం వల్లనో, కేవలం దానం వల్లనో కానే కాదయ్యా మానవ జన్మ సార్థకం. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. హో వ్యాస, ఉత్తమ శ్లోకుడైనటువంటి ఆ భగవంతుణ్ణి, ఆ శ్రీమన్నారాయణుణ్ణి, ఆ పరమాత్మను కీర్తిస్తే తప్ప, ఆ పరమాత్మ యొక్క కథారవిందములను వింటే తప్ప, ఆ పరమాత్మ యొక్క కథారవిందముల యందు రుచి కలిగితే తప్ప జన్మ సార్థకము కాదు. కనుక ఓ వ్యాస, మంచి అద్భుతమైనటువంటి భగవంతుని యొక్క లీలారవిందములను వర్ణించి చెప్పగలిగేటటువంటి ప్రబంధాన్ని, గ్రంథాన్ని లోకానికి అందించు అంటూ నారద మహర్షి వ్యాస మహర్షిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోపి అనునాదయన్. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.